చదువుకున్న
నువ్వు అరిస్తే నేను అరే
చదువుకున్న వాళ్ళు ఇట్లా మాట్లాడతారా?
నువ్వు అరిస్తే నేను అరవద్దా?
ఇబ్బందిలో ఉన్న వాళ్ళు మాట్లాడే ఎట్లుంటది? నీ మాట ఎట్లుంటది?
అరే నువ్వు అరిస్తే నేను అరవద్దా? నువ్వు అరిస్తే నేను అరవద్దా?
చెప్పు పో. వాళ్ళకి దళాలా నీకు దళాలా?
సరే, ఇప్పుడు కాలు పోతే ఎవరి బాధ్యత?
ఎవరు?
ఇప్పుడు మా డాడీది చీమ ఎక్కి కాలు పోతే ఎవరిది బాధ్యత?
ఇన్ఫెక్షన్ పెరిగితే?
ఎవరిది బాధ్యత?
ఇప్పుడు ఆన్ డ్యూటీ ఆయన, ఏక్ మినిట్, ఏక్ మినిట్.
ఎవరిది బాధ్యత చెప్పు.
ఇప్పుడు ఆయన ఆన్ డ్యూటీ మీద ఉన్నాడు.
అవును.
ఆయన ఒకవేళ చీమ ఎక్కువ కాలు పోతే ఏం బాధ పడుతుంది?
ఎవరిది బాధ్యత?
ఎవరు బాధపడాలి?
ఎవరిది బాధ్యత చెప్పు.
ఎవరిది బాధ్యత అంటే మీరు చూడాలి కదా సార్.
ఎవరిది బాధ్యత బాబు?
అక్కడ తీసి ఆడ పడేసి అయిపోతుంది సార్.
నువ్వు ఆగాదు. నువ్వు ఇద్దరు మాట్లాడు, మీ ఇద్దరులో ఒకళ్ళు మాట్లాడని చెప్తాను నేను.
బాధ్యత
నువ్వు మీ ఇద్దరులో ఒకళ్ళు మాట్లాడని చెప్తా.
బాధ్యత ఎవరిది ఉంటుంది చెప్పండి.
ఇద్దరులో ఒకళ్ళు మాట్లాడని చెప్తా.
రుకీనా, ఏక్ మినిట్.
నువ్వు అన్న బయట ఉన్నా, ఆయన అన్న బయట ఉంటాడు.
ఒక్క నిమిషం, మేము ఇద్దరం కానీ మీరు ఎప్పుడు వచ్చినా ఇట్లనే మాట్లాడతారు.
ఎవరు?
పేషెంట్ అటెండ్ ఒరే గిరే ఏ ఇప్పటికి 100 సార్లు.
ఎన్నిసార్లు వచ్చినావు చెప్పు? ఎన్నిసార్లు వచ్చినావు? మళ్ళీ అప్పుడే అరుస్తున్నావు ఎందుకు?
100 సార్లు వచ్చినాం సార్ ఇప్పటికి.
నువ్వు అరిచింది నువ్వు, ఇప్పుడు అరిచింది నువ్వు. మాట్లాడకు.
సార్, మంచిగా రెస్పెక్ట్ తో మాట్లాడు. మీరు డాక్టర్, మీరు ఎడ్యుకేషన్ పర్సన్, మీరు ఎడ్యుకేషన్ పర్సన్.
నేను అరుస్తున్నా. కంట్రోల్ చేయవా నువ్వు? ఇదిగో నువ్వు కూర్చో, కూర్చో చెప్తా, కూర్చో చెప్తా, కూర్చో చెప్తా.
మీరు ఎడ్యుకేషన్ పర్సన్.
కూర్చో చెప్తా.
కూర్చునేది కాదు.
చెప్పు,
ఇప్పుడు ఆయన కాలు పోతే మీదే బాధ్యత.
ఎవరు రెస్పాన్సిబుల్ చెప్పు. కాలు పోతే ఎవరు రెస్పాన్సిబుల్?
మీదే బాధ్యత. మీదే అవుతుంది.
ఎందుకైతే?
ఎందుకంటే అడ్మిట్ చేసింది మీరే కాబట్టి.
నేను ఎందుకు అడ్మిట్ చేశాను?
మరి ఎవరు చేసారు?
మీరే వచ్చి అడ్మిట్ అయ్యారు.
ఏది? మేము వచ్చి అడ్మిట్ డైరెక్ట్ క్యాజువాలిటీకి వెళ్ళి అడ్మిట్ రాసింది మీరే కాదా?
ఎవరు అడ్మిట్ చేశారు? అడ్మిట్ రాయకూడదా? పేషెంట్ వస్తే, పేషెంట్ ఇబ్బందులు వస్తే రాయకూడదు, అంతే కదా?
ఒకవేళ కాల్ పోతే రేపు పొద్దుగాల కానీ హంగామా అవుతుంది సార్.
ఏం చేయాలి నువ్వు? ఏం చేయాలి చెప్పు. నువ్వు ఏం చేయాలి చెప్పు.
నేనైతే మీ మీద కేసే పెడతాను.
ఎందుకు కేసు పెడతావు?
మేము మీ మీద కేసే పెడతాను. వీడియో తీస్తున్నాం ఇది.
నేను కూడా చూస్తున్నా, నాకు కూడా వస్తుంది.
మీ మీద మీరు పేషెంట్ తో అన్రెస్పెక్ట్ గా మాట్లాడతారు. పదండి పదండి పదండి.